How uh, are you Namaskaram And If everyone is silent, it will be better Thank you. Thank you so much for being here. Thank you so much for being here. Your presence is really special to all of us. This uh, is our first cinema, Mowgli, December 12th. The theatres are also being released. We need blessings, we need love, wali, and uh, thank you so much. మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ కొంచెం లేట్ అయింది అయినా సరే ఓపిక్గా ఉన్నారు మీకే ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మేము ఇక్కడ చేసిన సినిమాలని దాని కంటెంట్ని ఫస్ట్ జనాల వరకు తీసుకెళ్ళిన మీడియం మీరే కాబట్టి ముందు మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే వైజాగ్లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో అందులో ఎస్పెషలీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ కదా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి సినిమా చూసి వెళ్ళే వాళ్ళు అంత ఇష్టంగా చూస్తారు అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలను మన రాజమండ్రి వాళ్ళు ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం అక్కడ కూడా అద్భుతమైన అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్ సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ రంపచోడవరం మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ అండ్ ఈ సినిమా డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుందండి ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్లో చూడాల్సిన సినిమా ఎందుకంటే ఈ రంపచోడవరం మారేడుమల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్ అండ్ రోషన్ని ఇంకొక కొత్త క్యారెక్టర్ కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో బబుల్ గమ్లో ఒక షేడ్ చూస్తారు ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ పన్నెండున మోగ్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఓన్లీ థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ అంటే అవునండి నాది కన్ఫర్మ్గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీ కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది ఎమోషనల్ యాంగిల్ అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైనది ఇప్పుడు దగ్గర చేయనిది చాలా బాగుంటుంది అండి థ్యాంక్ యూ వచ్చేస్తాం అందరికీ నా హృదయపూర్వక థ్యాంక్స్ అండ్ చాలా వెయిట్ చేశారు చాలా పేషెన్స్తో ఉన్నారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ సినిమాని ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తేనే సినిమా ముందుకు వెళ్ళండి మీరు అందరూ పెద్ద రోజు చేసుకుని మీ సినిమా వస్తుంది ఏ రోజుకి మీరు మీ వెళ్ళి చూస్తారు అని మీరు అందరికీ చెప్పారని నమ్ముతున్నాను ఈ సినిమాని చాలా ప్రేమతో చాలా ఇష్టపడి చాలా కష్టంతో కష్టం కష్టపడదు ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టంలాగా అనిపించలేదు బట్ సందీప్ కానీ సాక్షి కానీ మా డిఓపి కానీ తర్వాత హర్ష కానీ బండి సరోజ్ గారు కానీ తర్వాత ఇంకా చాలా దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది చాలా నేర్చుకుంది సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి వాళ్ళకి ఎవరికైతే వినిపోయే సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది అది నేర్చుకుంది నేను నా వంతు నా ప్రయత్నాలు ఇవన్నీ చేశాను మొత్తానికైతే ప్రాణం అయితే పెట్టేసామండి మీ అందరి సపోర్ట్ మాకు కావాలి మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ ట్వెంత్న మాది సినిమా సినిమాని మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నారు సో ప్రేమ అంటే జీవితంలో కదండి దాంట్లో ఈ సినిమాలో మోప్లీ గారి ప్రేమ కథలో ఎవరు వచ్చి మేలు పెట్టరు దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుని ఉండడం కోసం చాలా యుద్ధమే జరిగిపోతుంది ఆ యుద్ధం ఏంటో మన సినిమా చూడబోతుంది ఫారెస్ట్ మైక్రాప్ ఎందుకు అంటే అండి నంబర్ వన్ మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి ఆ ఇన్స్పిరేషన్ తో ఇన్స్పిరేషన్తో మోగ్లి ఒక అడవిలో బతుకుతున్నాడు పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు వాడు పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట సో మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్లో జరిగితే బాగుంటుంది విజువల్గా బాగుంటుంది మా డిఓపి అనుకున్నాడు మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటుంది పెడితే ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్లో జరిగింది మేము యాక్చువల్గా అయితే ఇక్కడ చూడడం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్లే వాళ్ళం ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునే వాళ్ళం అసలు అక్కడ ఏమీ దొరకదు కదా సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది చాలా సామాన్లు ఏమేమి కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతుంది ఇంకా హైదరాబాద్లోకే అయిపోయింది రాజమండ్రి you know, actually, sign language, <laughs> um, you want to talk about it? so, sir, i had to learn uh, sign language, and i spent a lot of time with kids also who are old i would observe them, especially their body language, and i wanted to make sure that i'm playing this character with dignity and not with sympathy. మా జీవితాన్ని మారుతాయని కోరుకుంటున్నావు హర్షది కూడా ఇంత అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు నాకు జనరల్ గా అనిపిస్తుంటది మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పెడేస్తూ ఉంటారు అలా నాకు ఇప్పుడు అనిపించదు అలాగా ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది ఈ సినిమాలో సందీప్ చాలా అద్భుతంగా రాశాడు చాలా మంచి క్యారెక్టర్ని సందీప్ హర్షక్ కూడా ఇచ్చాడు అది కూడా చాలా సంతోషం అండ్ సాక్షి కూడా తను ఒక ప్రతి సినిమాలో మాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్ని చేయాలని ఉంటుందండి ఎమోషనల్ అన్ని చేయాలని ఉంటుంది అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను ఎస్ ఓకే